బూరెలు పూర్ణం బూరెలు అందరికీ ఒక్కొక్కళ్ళకి గట్టిగా వస్తాయి, ఒక్కొక్కళ్ళకి సాఫ్ట్గా వస్తాయి. గట్టిగా వచ్చేవాళ్ళు నానమ్మ చెప్పినట్టుగా ఇలా చేసి చూడండి, చిన్నపిల్లలైనా చేసేయచ్చు. ఇలా ఉండాలి క్రిస్పీనెస్. ప్రొద్దుట వండితే సాయంత్రానికి కూడా అలాగే ఉంటుంది ఆ క్రిస్పీనెస్. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలతోటి, నేను చెప్పిన టిప్స్ తోటి మీరు తయారు చేసుకోండి. చిన్నపిల్లలు కూడా రెడీ చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దామా?
మేం గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఒక్క గ్లాసు శనగపప్పు తీసుకున్నాను నేను. ఒక్క గ్లాసు శనగపప్పు చిన్న కుక్కర్లో వేసుకుని నీళ్ళు ఒకటికి రెండున్నర పోసుకోవాలి. రెండున్నర పోసుకున్నప్పుడే మనకు కొంచెం వాటర్ మిగులుతుంది. ఆ వాటర్ని ఏమి మనం వేస్ట్ చెయ్యం, తర్వాత చూద్దరు కానీ. ఇలాగా రెండున్నర పోసుకుని ఒక్కసారి కదిపేసి కుక్కర్లో పప్పు అంతా కలిసిందా లేదా విజిల్ పెట్టేసి నాలుగు విజిల్లు వేయించి ఒక రెండు నిమిషాలు సిమ్లో వదిలేయండి. పప్పు బాగా మగ్గుతుంది. ఈ లోపల మనం బియ్యం పప్పు నానబెట్టుకుందాం. బియ్యం నేను ఇడ్లీ రైస్ అంటారు. ఇడ్లీ రైసు ఒక గ్లాస్ పోసుకున్నాను, అర గ్లాసు రేషన్ బియ్యం, ఒక గ్లాసు మినపగుళ్ళు. ఇవి నానబెట్టుకోవడానికి నాలుగైదు గంటలు నానాలి, నానితే బాగుంటుంది. ఈ లోపల మనం పప్పు అది ఉడకబెట్టుకుందాం. పప్పు నానేటప్పటికి పప్పు ఉడికిపోయింది. ఓపెన్ చేసి చూస్తే ఇది ఇలా ఉంటుంది వాటర్. ఈ వాటర్ అంతా నేను వంచేస్తాను. వంచేసి పప్పు పులుసు చారు కాసుకోవచ్చు, భలే ఉంటుంది ఇది. చారు కాసుకుంటే పిల్లలు పెద్దలు భలే ఇష్టంగా తింటారు. నీళ్ళన్నీ వంచేసాక పప్పుని ఇలా కదిపితే ఇలా ఉంటుందన్నమాట. ఇందులో ఒకటికి రెండు బెల్లం పోసుకోవాలి. నేను ఒకటిన్నర బెల్లం తీసుకున్నాను. ఒక పావు కప్పు బ్రౌన్ షుగర్ వేస్తున్నాను, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకటి ముప్పావు ఏమో బెల్లం తీసుకున్నాను, ఒక పావు కప్పు బ్రౌన్ షుగర్ వేసాను. ఒకటికి రెండు కొలత అన్నమాట. పోసేసి బాగా కదపాలి. ఈ బెల్లంలోనూ రాళ్ళు అయ్యి ఏమీ లేవు, చాలా బాగుంది బెల్లం, అందుకే నేను అలా వేసేసాను. యాలక్కాయలు ఒక ఏడెనిమిది యాలక్కాయలు వేయండి, భలే టేస్టీగా ఉంటుంది. పూర్ణం తింటుంటే భలే ఉంటుంది. ఇలా దగ్గర ఉడకబెట్టడానికి నాకు పది నుంచి పదిహేను నిమిషాల పాటు పట్టిందనమాట. పొయ్యిని సిమ్ములో పెట్టి ఫస్ట్ హైలో పెట్టి తర్వాత సిమ్ములో పెట్టి ఉడకబెడితే పూర్ణం ఇలా దగ్గర పడిపోతుంది. పూర్ణాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకుని పిస్తా ఇవన్నీ కట్ చేసి పోసాను. పోసిన తర్వాత చిన్న కొబ్బరికాయ ముక్క ఒకటి మిక్సీలో బ్లెండర్లో వేసి కొట్టేశాను. కొబ్బరికూర వేస్తే బూరి డిఫరెంట్గా ఉంటుంది. దాంతోపాటు బాదాము, పిస్తా, కాజు ఇలా పోస్తే ద్రాక్ష పళ్ళు ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. నాలుగైదు రోజులున్నా స్మెల్ రాదు, బూరి అలాగే ఉంటుంది. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి, ఏ ఐటెం అయినా సరే అలాగే ఉంటుంది. ట్రై చేయండి. ఇలా చెయ్యి పెట్టి మొత్తం అంతా కలిపేసి మళ్ళీ అదే బౌల్లోకి ఎత్తుకుందాం అన్నమాట. ఎత్తి మళ్ళీ పక్కన పెట్టేసుకుని ప్రాసెస్లోకి వెళ్దాం. పప్పు అది రుబ్బుకోవాలి కాబట్టి పప్పు నాలుగు గంటలు అయింది నానబెట్టి మూత పెట్టేసి గిన్నె పక్కన పెట్టేసుకుని పప్పు రుబ్బుకుందాం. నాలుగు గంటలు అయింది. పప్పు సపరేట్గా బియ్యం సపరేట్గా రుబ్బాలన్నమాట. నేను సగం పప్పు వేసాను. ఇలా రుబ్బాలి. ఇలా రుబ్బేస్తే ఇలా మెదగాలి. ముందు ఇడ్లీ పప్పు ఇలా మెదిగితే బూరి బాగుంటుందన్నమాట. ఇప్పుడు బియ్యం వేస్తున్నాను. రెండు వాయిలు అవుతుంది. సగం బియ్యం వేసి సగం బియ్యం ఉంచాను. సగం మినపప్పు వేసి సగం మినపప్పు పక్కన ఉంచాను. రెండు వాయిలు అవుతుంది. ఇది ఒక వాయి. ఇందులో కొంచెం ఉప్పును కొంచెం బ్రౌన్ షుగర్ వేసి, బెల్లం వేయలేదు, బ్రౌన్ షుగర్ వేసాను. వేసి ఇలా రుబ్బేసుకోవడం వల్ల బూరి మంచి కలర్ వస్తుంది అన్నమాట. అలా వేసి రుబ్బుకోవడం వల్ల ఈ పరువు తీయాలి. ఈ పరువు తీసి ఇలాగా మొత్తం పప్పు రెండు వాయిలు కూడా రుబ్బేసి తీసుకున్నాను. ఇలా ఫ్లఫీగా రావాలి బూరి అంటే బాగా మదాయించాలి పిండిని. బాగా మదాయించి పక్కన పెట్టుకుని ఇప్పుడు పూర్ణాలు చేసుకుందాం. పూర్ణాలు పెద్ద నిమ్మకాయ అంత చేసుకోవాలి. బాదం పప్పు అది భలే కనపడుతుంది చూడండి. పంటి కింద పడితే బాదం పప్పు కాజు ఎంత బాగుంటుందో నోటికి. పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. చాలా ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా వండేయచ్చు. గరిటెతోటి వెయ్యాలి అన్నాను కదా, గరిటెది ముందు నీళ్ళల్లోనూ ముంచుకుని వంచేయండి. వంచేసి చేత్తో తీసి అలాగే గరిటెలో వేయండి. గరిటెలో వేసి ఆ గరిటెతోటి అలా వదిలేయండి. చిన్న పిల్లలు కూడా వండేసుకోవచ్చు బూరెలు. మళ్ళీ నీళ్ళల్లో ముంచాలి, గరిటెని వంచాలి. వంచేసి మళ్ళీ అప్పుడు ఈ గరిటెలో ఈ పూర్ణం వేసుకుని ఇలా వదిలేయండి. భలే వస్తాయి. ఎంత చేతకానటువంటి వారైనా కూడా బూరెలు ఇలా వండుకోవచ్చు. ఇదే టిప్పు నాన్నమ్మ చెప్పింది. గరిటెతో పూర్ణాలు వేసేసుకోవచ్చు. తర్వాత చేత్తోటి వేసి చూపెడుతుంది నానమ్మ. ఇప్పుడు చేత్తోటి మూడేళ్ల మీద అలా వదిలేసుకోవాలి. ఒక చేత్తోటే అలాగే చేత్తోటే తీసుకోవచ్చు. అదే పిండి చేత్తోటి పూర్ణం తీసుకుని అందులో వదిలేసుకోవచ్చు. మళ్ళీ వేసేసుకోవచ్చు. నాలుగు పూర్ణాలు ఒకేసారి గిన్నెలో వేసేసుకుని ఒక్కోటి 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 అలా వదిలేసుకోవచ్చు అనమాట మూడేళ్ల మీద. ఇంతేనండి, చాలా ఈజీ. ట్రై చేయండి. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునేవారు కూడా చేసేసుకోవచ్చు. కొంచెం గట్టిగా కలుపుకోండి ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునేవారు అయితే. ఇలాగే బూరెలన్నీ కూడా వేసేసుకుని తర్వాత ఒకేసారి కదపకూడదు. బూరి కొంచెం వేగుతుంది అన్నప్పుడు గరిటెతోటి జస్ట్ అలా టచ్ అప్ ఇవ్వండి. టచ్ అప్ ఇచ్చి కదిపితే ఎక్కడైనా అంటుకున్నా కూడా జస్ట్ వదిలేస్తుంది అన్నమాట.
బాగా ఎర్రగా ఆగాలి. హై ఫ్లేమ్లో పెట్టి వండాలి బూరెలు. హై ఫ్లేమ్లో వండితేనే బూరెలు కరకర కరకరలాడుతూ వస్తాయి. ఒక పప్పుకి ఒక కప్పుకి కప్పున్నర బియ్యం పోయండి. ముందు పప్పు విడిగా రుబ్బి తర్వాత బియ్యం వేసి బరక బరకగా రుబ్బి తీసేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. సాయంత్రం కాదు మరుసటి రోజు దాకున్నా సరే ఆ క్రిస్పీనెస్ అలాగే ఉంటుంది, నమ్మాలి. ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి నానమ్మకి కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంతేనండి, బూరెలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బంగారం చాయ్ రంగు వచ్చింది. మరి కొంచెం బ్రౌన్ షుగరు నేను పప్పు రుబ్బేటప్పుడు వేసేసానుగా, అప్పుడు ఇలా బంగారం రంగు వస్తాయన్నమాట. ఇది ఒక టిప్పు. ఇలాగ ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. దీపావళికి నానమ్మ చెప్పిన పద్ధతిలో ఇలా తయారు చేసుకోండి, మళ్ళీ ఈజీగా వండేసుకోవచ్చు.
మేం గోదారోళ్ళమండి.
మరి గోదావరి అంటేనే బూరి నెయ్యి. బూరికి అలా హోలు పెట్టి చేత్తోటి నెయ్యి దాని నిండా పోసుకుని నోట్లో పెట్టుకోండి, అమృత అంటారు, అంత బాగుంటుంది. వేడివేడి బూరిలో ఇలా నెయ్యి వడ్డించుకుని తిని చూడండి, ఆ టేస్ట్ ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. ఒక చిన్న ఫ్యామిలీ. మరి సంక్రాంతికి ఇలా బూరెలు వండేసుకోండి. ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి బూర్లు, గారెలు, అరిసెలు సంక్రాంతి అంటే మరి హడావుడి ఉండాలి కదా. పెద్ద పండుగ నాడు ఇలా బూర్లు చేసేసుకోమని ప్రతి ఒక్కరికి రెసిపీ చాలా ఈజీగా చూపించాను. చిన్నపిల్లలు పెద్దవారు ఎవరైనా వండుకోవచ్చు. మరి మీకే ఇరుస్తున్నాను. మరి తినేసి మరి సంక్రాంతి బూర్లు రెడీ చేసేసుకోండి. Thank you.
మేం గోదారోళ్ళమండి.
మరి బూర్లు అయిపోయినాయి కదా. బూర్లు అయిపోయాక ఒక కొబ్బరికాయ కొట్టుకుని చక్కగా ఇలా కొబ్బరన్నం చేసేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కొబ్బరన్నం చేసుకుందాం పదండి. ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఇలా చేసుకుంటే ఇంటెల్లి పాతి హాయిగా రెండేసి బూరెలు తినచ్చు, కొంచెం కొంచెం కొబ్బరన్నం తినచ్చు. ఎంత బాగుంటుందో. ప్రతి ఒక్కరు కమ్మటి కొబ్బరన్నం. మరి కోనసీమ సంక్రాంతి అంటే కొబ్బరన్నం వండుకోవాలి కదా. మరి కొబ్బరన్నం వండుకోకపోతే ఎలా? మరి పదండి కొబ్బరన్నం చేసుకుందాం. సాయంకాలం ప్రొద్దుడు చేసుకుంటే సాయంత్రానికి అయితే పంటి కింద పెడితే ఎంత కమ్మగా ఉంటుందో. పప్పులు అవి నాని ఉంటాయి సాయంత్రానికి, అద్భుతంగా ఉంటుంది. మరి సంక్రాంతికి అందరూ కూడా ఇలా బూరెలతో పాటు గారెలతో పాటు కొబ్బరన్నం కూడా చేసేసుకోవాలని చాలా ఈజీ రెసిపీ, అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా ట్రై చేయొచ్చు. ట్రై చేసిన వారు ఎలా వచ్చింది తెలియపరచవలసిందిగా కోరుచున్నాను.
కొబ్బరికాయ కొట్టుకోవాలి, ఫ్రెష్ కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరికూరని ఎంత కష్టమైనా సరే నేను ఇలా కోరుకుంటాను. ఇలా కోరుకుని చేసుకున్నది పాలు రైస్కి పెట్టి భలే టేస్టీగా ఉంటాయి. ఇలా ఎవరికన్నా ఆప్షన్ లేకపోతే మిక్సీలో పౌడర్ చేసేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని. నేనైతే ఇలా కోరి చేస్తాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి కూర కోరుకుని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసున్నర బియ్యం వండుకుని రైస్ పక్కన పెట్టినాను రైస్ కుక్కర్లో. తర్వాత పొయ్యి అంటించి కళాయి పెట్టి ఒక ఆరు స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు పోపులకు తీసుకున్నాను అన్నమాట. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ అంత అల్లం కూర పెట్టుకోవాలి. రెడ్ చిల్లీ, కాజు, కొబ్బరికాయ కోరుకున్నది ఒక బౌల్ అయింది, తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగింది, వేరుశనగ గుళ్ళు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ముందు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే వేరుశనగ గుళ్ళు తొందరగా వేగవు. తర్వాత మినపప్పు, శనగపప్పు వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించండి. వేయిస్తే బాగా వేగుతాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసేసుకుని మరింతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆవాలు వేగే కొద్దీ ఫ్లేవరు భలే ఉంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను అన్నమాట. వేసేసుకుని బాగా మరింతసేపు తిప్పుకోవాలి. అలాగే అల్లం కూడా కూర పెట్టుకున్నాను, చిన్న నిమ్మకాయ అంతా, అది కూడా వేసేసాను. అల్లం వేయండి, అల్లం స్మెల్ చాలా బాగుంటుంది. అల్లం కూర వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది కోకోనట్ రైస్. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. హై ఫ్లేమ్లో వేస్తే మాడిపోతుంది పోపు, అంత టేస్ట్ ఉండదు. మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న పోపు ఏదైనా బాగుంటుంది. ఇప్పుడు కాజు వేసేసాను, జీడిపప్పు కూడా వేసేసాను అన్నమాట. వేసేసి ఇప్పుడు మళ్ళీని కొంచెం సేపు వేయించేసుకుని ఆ తరువాత ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగువ చాలా బాగుంటుంది కోకోనట్ రైస్కి, ప్రథమ పాత్ర పోషిస్తుంది ఇంగువ. ఇలా ఇంగు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీని ఈ కోకోనట్ ఉంది కదా, కోకోనట్ వేసేసుకుందాం. కోకోనట్ కూడా వేసేసుకుని ఇలాగా బాగా తిప్పుకోండి. మీడియం ఫ్లేమ్లోనే తిప్పండి. కొబ్బరి ఎక్కువ వేగనివ్వకూడదు. అందులో వచ్చిన పాలు డ్రై అయిపోతాయి, ఆవిరైపోయి అంత కోకోనట్ డ్రై అయిపోతే రైస్ అంత టేస్ట్గా ఉండదు. కొబ్బరి వేసేసాక ఆపేయాలి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని గరిటెతోటి కదిపి పొడి పొడిలాడగా చేసుకోవాలి రైస్ని. అలా చేసి పెట్టుకున్నాను. తర్వాత పోపు వేసేస్తున్నాను. పోపు మొత్తం వేసేయాలి. వేసేసి ఇప్పుడు రైస్ కదుపుకోవడం అంతేనండి. పది నిమిషాల్లో కమ్మని కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది.
మరి ప్రతి ఒక్కరూ కోనసీమ అంటేనే కొబ్బరన్నం. కొబ్బరన్నం చేసుకోకపోతే ఎలాగ సంక్రాంతికి? మరి ఇలా కొబ్బరన్నం చేసేసుకోండి, చక్కగా బూరెలు వండుకోండి సంక్రాంతి నాడు. కమ్మటి బూరెలు, కమ్మటి కొబ్బరన్నం ఎంత బాగుంటుందో, రెండు తేలికగా అరిగిపోయే పదార్థాలు. మరి మీరందరూ కూడా చిన్నపిల్లలు పెద్దవారు ఎవరైనా సరే ఇష్టపడతారు కొబ్బరన్నాన్ని, బూరెల్ని. మరి అటువంటి బూరెలు కొబ్బరన్నం ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవాలని ప్రతీది ఈజీ రెసిపీ. నాన్నమ్మ ఏం చేసినా కూడా ఈజీగా పెద్ద ప్రయాస పడకుండా చేసే వంటలే మీకు చూపిస్తూ ఉంటుంది. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అదే పెద్దవారు అయితే నమస్కరిస్తున్నాను, చిన్నపిల్లలు అయితే ఆశీర్వదిస్తున్నాను. మరి ఇక ముందు కూడా ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరి ఈ సంక్రాంతికి కొబ్బరన్నం, బూరెలు, అరిసెలను అంతలాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ఇక ముందు కూడా ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని అందరినీ కోరుచున్నాను. ఇట్లు మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే దీవిస్తూ ఉండండి. మీరు బాగోవాలి, నేను బాగోవాలి, అందరం కూడా బాగోవాలి. సర్వేజన సుఖినో భవంతు అంటూ మరొక పండక్కి మరిన్ని వంటలతోటి మీ ముందుకు వస్తాను మీ నానమ్మగా. మరి ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఇట్లు Nenu mi Maddukuri. Thank you.